గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము పదమూడవ శ్లోకం. అహుస్త్వాం ఋషయః సర్వే దేవర్షిర్నారదస్తదా అసితో దేవలో వ్యాసః స్వయం చైవ బ్రవీషి మే. అర్జునుడు కృష్ణ పరమాత్మకు నమస్కారం చేస్తూ అంటున్నాడు, దేవర్షి నారదుడు, అసితుడు, దేవలుడు, అలాగే వ్యాస మహర్షి, నీవు జన్మరహితుడివి, సర్వవ్యాపివి, సనాతనుడివి, పరబ్రహ్మవు, పరంధాముడవు, పరమ పవిత్రుడవు అని స్తుతిస్తూ ఉంటే విన్నాను, తెలుసుకున్నాను. నీవు నాకు ఆ విధంగానే తెలుపుతున్నావు. ఇప్పుడు పరమాత్మ గురించి మనం తెలుసుకుంటామండి. ఎలా తెలుసుకుంటాము? రామాయణ, భారత, భాగవతాది గ్రంథాలలో రచించి ఉంటుంది, మనం చదివి తెలుసుకుంటాం. లేదంటే ఎవరైనా మహాత్ములు భాగవత కాలక్షేపమో రామాయణ కాలక్షేపమో చెప్తూ ఉంటే మనం శ్రద్ధగా విని తెలుసుకుంటాం. మహాత్ములు రచించిన వాగ్గేయకారులు రచించిన సంకీర్తనల ద్వారా తెలుసుకుంటాం. అలాగే అర్జునుడు వారు కూడా తెలుసుకున్నాడట. ఎలా తెలుసుకున్నాడు? నారద మహర్షి, వ్యాస మహర్షి ఇత్యాది ఇతర ఋషులు, మహర్షులు వీళ్ళందరూ కూడా నిత్యము నిరంతరము పరమాత్మనే కీర్తిస్తూ, పరమాత్మనే గానం చేస్తూ, పరమాత్మనే ధ్యానిస్తూ, పరమాత్మ వరకే తపస్సు చేస్తూ ఉన్నారట. వారి ద్వారా, పెద్దల ద్వారా, ఆచార్యుల ద్వారా, పూజ్యుల ద్వారా అర్జునుడు కూడా ఈ పరమాత్మ గురించి తెలుసుకున్నాడట. అర్జునుడి జీవితంలో జరిగిన ఇంకొక అద్భుతం ఏమిటంటే, వారి ద్వారా తెలుసుకున్నాడు సరే, ఇప్పుడు సాక్షాత్తు పరమాత్ముడు ఎదురుగా నుంచొని గీతోపదేశం చేస్తూ తన గురించి తానే చెప్తున్నాడు. అలాంటి మహాభాగ్యం అర్జునుడు వారికి దక్కింది. అర్జునుడు వారు చాలా పొంగిపోయి ఆశ్చర్యపోతున్నారు. ఇంతకుముందు ఇలాంటి మహాత్ములు, తపస్సంపన్నులు, మహర్షులు, ఋషులు చెప్తూ ఉంటే విన్నాను. ఇప్పుడు భగవంతుడి గురించి భగవంతుడే చెప్తున్నాడు. ఇప్పుడు చాలా మంది అనుకుంటూ ఉంటారు, రామాయణము, భారతము, భాగవతము ఇత్యాదివన్నీ నిజమా? నిజంగా జరిగాయా? ఇవన్నీ మేము చదివి తెలుసుకోవాల్సిందేనా? లేదంటే ఎవరైనా ఊరికే ఏమీ తోచక కాలక్షేపం కోసం రాసిపడేసిన పుస్తకాలా? ఇలా అడిగే పండితులు, మేధావులు కూడా చాలా మంది ఉన్నారండి. అర్జునుడు స్పష్టం చేస్తున్నాడు ఈ శ్లోకంలో, నేను కూడా తెలుసుకున్నాను. చిన్ననాటి నుండి తెలుసుకుంటున్నాడు. ఆచార్యుల నుండి, ఋషుల నుండి, మహర్షుల నుండి, తపస్సంపన్నుల నుండి భగవంతుడు ఏమిటి అని భగవంతుడి గురించి తెలుసుకున్నాడు. కాబట్టి ఇది నిజము. మన జీవితంలో మనం కూడా చిన్నప్పటి నుంచి పెద్దవాళ్ళ నుండి కానివ్వండి, పరంపరగా కానివ్వండి, ఈ వాన్మయం నుండి కానివ్వండి, మనం కూడా భగవంతుడి గురించి తెలుసుకుంటాం. దాన్ని మనము పూర్తిగా నమ్మాలి. సద్గ్రంథాలలో నుండి మనం చదివిన విషయం, తీసుకున్న విషయాన్ని ఆచరణలో పెట్టాలి. ధర్మపథంలో నడవాలి. నైతిక విలువలు జీవితానికి చాలా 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 అవసరం. అవి తప్పి వర్తించకూడదు. ఇలాగ మనము భగవంతుడి గురించి తెలుసుకునే దారిలో నేర్చుకునే మంచి విషయాలు, ధార్మికమైన విషయాలు అవన్నీ కూడా చక్కగా ఆచరణలో పెట్టి మనల్ని మనం సంస్కరించుకొని ఉన్నతమైన వ్యక్తిత్వంతో తీర్చిదిద్దుకోగలిగితే, అలాంటి ఆధ్యాత్మిక సాధన చేయగలిగితే అర్జునుడు ఎలా అయితే ఒకప్పుడు ఋషుల నుండి తెలుసుకున్నాడో, తర్వాత భగవంతుడే స్వయంగా చెప్తున్నాడో, అలాగే మనకి కూడా ఒకనాటికి భగవత్ సాక్షాత్కారము ఖచ్చితంగా కలుగుతుంది. ఒకనాడు భగవంతుడి వాణి మనకి కూడా వినిపిస్తుంది. అర్జునుడు భగవంతుడి వాణి వింటున్నాడు కదా, మనకి ఒకనాటికి భగవత్ సాక్షాత్కారం అయి భగవంతుడి వాణి వినిపిస్తుంది. నమ్మని వాడికి ఏది చెప్పాల్సిన ఆవశ్యకత లేదండి. నమ్మేవారికి, ఇంకాస్త తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి, ఏమైనా సందేహాలు ఉన్న వాళ్ళకి, సహృదయం ఉన్న వాళ్ళకి మనం ఎంతైనా చెప్పగలుగుతాం. అసలు నేను నమ్మడు అనేవాడికి చెప్పాల్సిన అవసరం ఏముంది, పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? అర్జునుడు స్పష్టం చేస్తున్నాడు, చిన్నప్పటి నుండి నేను సత్సంగం ద్వారా, ఆచార్యుల ద్వారా, మహర్షుల ద్వారా, ఋషుల ద్వారా, పెద్దవారి ద్వారా నీ గురించి తెలుసుకుంటూ వచ్చాను, నమ్ముతూ వచ్చాను. నీవు పరమాత్ముడు అని, పూజ్యుడు అని, భగవంతుడు అని, సర్వవ్యాపివని నారద మహర్షి అంతటి వాడు, వ్యాస భగవాను అంతటి వాడు చెప్పాడు. మనం కూడా చదువుతున్న పుస్తకాలు చెప్తాం కదా, నారద మహర్షి చెప్పినట్లుగా వ్యాస భగవానుడు చెప్పింది, దాన్ని మనం నమ్మాలి. అర్జునుడు నమ్మాడు త్రికరణ శుద్ధిగా, పరమధర్మంతో జీవితం అంతా వ్యవహరించాడు. ఈనాడు పరమాత్ముడు వాడే స్వయంగా ఎదురుగా నిలబడి వింటున్నాడు. నమ్మింది ఆచరణలో పెట్టి ధర్మపదంలో ముందుకు అడుగులు వేసేవాడికి ఏనాటికైనా భగవత్ సాక్షాత్కారం కలిగి భగవంతుడి వాణి వినిపడుతుంది. అర్జునుడి కంటే కూడా ఇంకా గొప్ప ఉదాహరణ ఏం కావాలండి మనకి? మనకి నమ్మకం ఉండాలి. వాన్మయంలో చదివిన విషయాల పట్ల త్రికరణ శుద్ధిగా విశ్వాసం ఉండాలి, నమ్మాలి మనము. ఆ రామాయణం జరిగిందో లేదో మాకు తెలియదు, ఎవడు నమ్ముతాడు? భారతం జరిగిందో లేదో మాకు తెలియదు. నీకు తెలియకపోతే నీకు తెలియకపోతే జరగనట్లేనా లోకంలో? ఇహ నీకు తెలిసినవి ఏవైతే ఉంటాయో అవే నిజమా? అవే జరిగినట్లా? వాటిని అందరూ నమ్మాలా? నీకు తెలియకపోతే దాని గురించి లోతుగా పరిశోధన చెయ్యి, చెప్పేవాళ్ళు ఉన్నారు. వాటి గురించి ఆధారాలతో సహా గొప్ప గొప్ప పరిశోధనలు చేసి రచించిన సద్గ్రంథాలు ఎన్నో ఆచార్యులు రచించిన ఉన్నాయండి, దర్శనాలు ఉన్నాయి, బ్రహ్మసూత్రాలకు భాష్యాలు ఉన్నాయి. చదివి తెలుసుకో, యథార్థం బోధపడుతుంది. నీకు తెలియకపోతే ఏమి జరగనట్లేనా? నీకు కనిపించకపోతే దైవం లేనట్లేనా? రామాయణము భారతము చదివినట్లుగా ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా వచ్చేసి ఆసియా ఖండంలో ఎన్నో దేశాల్లో ఈ తవ్వకాలలో ఎన్నో వస్తు విశేషాలు లభ్యమయ్యాయి, ఎన్నో చారిత్రక ఆధారాలు దొరికాయి. రామచంద్రుడి వారి రోజుల్లో ఉపయోగించిన కరెన్సీకి సంబంధించిన నాణ్యాలు దొరికాయి ఇండోనేషియాలో. వాటి మీద రామనామం రాసున్నాయంట. అప్పట్లో ప్రజానీకంలో ఉన్న కరెన్సీ అది. భద్రాచలం ప్రాంతంలో రామచంద్రుల వారు రామదాసు గారిని అనుగ్రహించడానికి వచ్చినప్పుడు తానీషాకి ఇచ్చింది కూడా త్రేతాయుగంలో తన కాలంలో వాడుకలో ఉన్న కరెన్సీ రామమాడలు అంటాము. వాడిని ఇండోనేషియాలో దొరికిన రామమాడల్ని పోల్చి చూస్తే రెండు ఒకటే. ఇట్లా ఎన్నో విశేషాలు ఉన్నాయి. శ్రీలంకలో కూడా ఎన్నో విశేషాలు ఉన్నాయి. ద్వారక నాసా సైంటిస్టులు పరిశోధన చేసి ఆ ద్వారక సముద్రంలో ఒక గొప్ప అద్భుతమైన నగరము, లెక్కలేనంత సంపద ఉంది, వెలికి తీయడానికి అవ్వడం లేదు అని నిర్ధారణ చేశారు. మనకి నిరూపించాల్సిన అవసరం లేదు. అమెరికా వాళ్ళు వచ్చి వాళ్ళే టెస్టులు చేసుకొని రీసెర్చ్లు చేసుకొని వాళ్ళే నిరూపించుకొని పోయారు. అర్జునుడు నమ్మాడు పరమాత్మని త్రికరణ శుద్ధిగా. మనము నమ్మితే మనకి సాక్షాత్కరిస్తాడు, మనకి పరమాత్మ వాణి వినిపిస్తుంది. ఋషులు చెప్పినవి, తపస్సంపన్నులు చెప్పినవి, ఆచార్యులు చెప్పినవి ఎప్పటికీ వ్యర్థం కాదండి. వాళ్ళు చెప్పినవి పనికిమాలిన కబుర్లు కావు. వాళ్ళు చెప్పినవి మనం కానీ విని ఆచరించారంటే అసలు జన్మరాహిత్యం కలుగుతుంది, ఇక మరలా పుట్టే అవసరం తప్పుతుంది, సంసారంలోకి వచ్చి బాధలు పడే అవసరం తప్పుతుంది. కాబట్టి ఆచార్యులు రాసినవి సద్గ్రంథాలు, శంకర భాష్యాలు, రామానుజ భాష్యాలు ఇవన్నీ కూడా చక్కగా చదవండి. ఎన్నో విషయాలు తెలుసుకుంటాం, సందేహాలన్నీ తీరుతాయి, జ్ఞానం వర్ధిల్లుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.